Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారీగా పెన్షన్లు జమ వీరికి మాత్రమే. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడం ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆసరా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క జనవరి 26 సంబంధించి కొత్తగా ఆసరా పెన్షన్లు అనేటివి ఫిబ్రవరి నెలలో ఏవైతే పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లు అనేవి కూడా జనవరి 20వ తారీఖున పెన్షన్ అనేటివి విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే జనవరి నెలలో కొద్దిగా పెన్షన్ అనేటివి పెండింగ్లో ఉన్నాయి కారణంగా ఈ యొక్క పెండింగ్లో ఉన్న పెన్షన్లు, అదేవిధంగా జనవరి పెన్షన్స్ ప్లస్ ఫిబ్రవరి పెన్షన్ మొదటి వారం పెన్షన్ అనేవి కూడా ఈ యొక్క జనవరి 26వ తారీఖున విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన ఫిబ్రవరి 14వ తారీఖున మనకు మున్సిపాలిటీ ఎన్నికలు ఉండే కారణంగా ఈ యొక్క పెన్షన్ అనేటివి ఈ యొక్క జనవరిలోనే ఇచ్చే అవకాశాలు అయితే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా జనవరి 25వ తారీఖున మనకు ఎన్నికల నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫిబ్రవరి ఎలక్షన్ల కారణంగా ముందుగానే గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్న సగటు పెన్షనర్లకు అందరూ కూడా 4016 రూపాయలు, 6016 రూపాయలు పెన్షన్ అనేటివి అర్హుల ఖాతాలో జమ చేసే అవకాశాలు అయితే కనిపించే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా కొంతమందికి ఎవరైతే సదరం సర్టిఫికేట్ పెట్టి ఉన్నారో వారికి మాత్రం పెన్షన్ అనేది జమ అవుతాయి. అదేవిధంగా ఏజ్ చూసుకున్నట్టయితే ఏజ్ 50 పైన పైబడిన వారికి అందరూ కూడా, అదేవిధంగా రేషన్ కార్డు కలిగిన వారికి అందరూ కూడా పెన్షన్ అనేటివి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరికైతే రేషన్ కార్డు లేని పక్షంలో వారికి కుటుంబంలో ఉన్న ఆధార్ కార్డును అనుసరించి, అదేవిధంగా వారి ఏజ్ను అనుసరించి ఈ యొక్క పెన్షన్ అనేటివి ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు చూసుకున్నట్లయితే బోగస్ సర్టిఫికేట్ పెట్టడం వలన పెన్షన్ అనేటివి చాలా వరకు చాలామంది రిజెక్ట్ అయిన కారణంగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారీగా పెన్షన్ అనేది జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.